Praise the Lord. యేసుక్రీస్తు నామములో మన వీడియో వీక్షిస్తున్న వారందరికీ ప్రత్యేకమైన వందనాలండి. దేవుని బిడ్డలారా, కాకినాడ ఏటిమొగ్గలో ఉన్నామండి మేము. 3 రోజుల నుంచి భయంకరమైనటువంటి వర్షం ప్రియులారా. నిన్న ఆదివారం రాత్రి నుండి నిన్న పగలంతా, ఈరోజు పగలంతా కానీ భయంకరమైనటువంటి వర్షము, గాలితో ఉన్నాము. ఇంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాం ప్రియులారా. మీరందరూ కానీ ప్రార్థన చేయండి. ఈ ప్రాంతంలో ఎవరికి ఎక్కడ ఏ హాని లేకుండా ఉండేలాగున ప్రార్థన చేయండి. మీ ప్రార్థన ద్వారా దేవుడి యొక్క వాతావరణం ఇదంతా ఆపేలాగున ప్రార్థన చేద్దాం. నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు నాన్న. ఇదిగో ప్రభువా, ఈ నాయన గాలిని ఆపండి యేసయ్యా, వర్షాన్ని ఆపండి నాయన. అవు ప్రభువా యేసయ్యా, నిన్న నుంచి ప్రభువా నాయన ఎవరు బయటికి నాయన వెళ్ళడం లేదు రాజా. నీకు స్తోత్రాలు, వందనాలు. ఏ ప్రభా, దయచేయి, దేవుడు కాపులు ఉంచమని, నీ సన్నిధానం మా పైన ఉంచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.